నియోజకవర్గంలో ప్రజా దర్బార్కు ప్రజల నుంచి మంచి ఆదరణ లభిస్తోంది. ప్రజాభిమానాన్ని మూటగట్టుకున్న ఎమ్మెల్యే యనమల దివ్య ప్రజాపక్షాన నిలిచి వారి సమస్యలను పరిరక్షి పరీక్షించేందుకు ప్రజా దర్బార్లను నిర్వహిస్తూ అందరి ప్రశంసలు అందుకుంటున్నారు. ఇవాళ గాంధీ సత్రంలో ఏర్పాటు చేసిన ప్రజా దర్బార్కు సీనియర్ నేతలు యనమల రాజేష్, చింతంనీడి అబ్బాయిలతో కలిసి ఎమ్మెల్యే యనమల దివ్య విచ్చేశారు. ఇక్కడికి విచ్చేసిన ఎమ్మెల్యే యనమల దివ్యకు చైర్మన్ కుండల రామకృష్ణ నేతృత్వంలో గాంధీ సత్రం ధర్మకర్తల మండలి సభ్యులు సాదర స్వాగతం పలికారు. సమస్యల పరిష్కార విషయంలో అధికారుల పనితీరును ఆమె ప్రశంసించారు. ఈ కార్యక్రమంలో ఇనుగంటి సత్యనారాయణ, మోతుకూరి వెంకటేష్ తదితరులు పాల్గొన్నారు.
మేడం గారు మేడం గారికి మన గాంధీ సత్రం కమిటీ సభ్యులందరూ కూడా ఆహ్వానం తెలుపుతున్నారు. కౌన్సిల్ సభ్యులందరూ పైకి రండి. కౌన్సిల్ సభ్యులందరూ పైకి రండి.